మాస్టారు సత్యనారాయణ మాస్టారు గతంలో స్కూల్ టీచర్గా పనిచేశారు. సీనియర్ మోస్ట్ సీనియర్ నాయకులు. రిటైర్డ్ అయిపోయిన తర్వాత కూడా మనకి ఆయన వాయిస్ ఇస్తూ ఉంటారు, మనతో పలకరిస్తూ ఉంటారు. మనందరి తరపున మాస్టర్కి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వంలో పనిచేస్తున్న మధ్యాహ్న భోజన కార్మిక సమస్యలు పరిష్కారం చేయమని జిల్లా డిఈఓ ఆఫీసుల వద్ద ధర్నాలు పిలిపించారు రాష్ట్ర వ్యాప్తంగా. అందులో భాగంగానే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ముమ్మిడివరం డిఈఓ ఆఫీసు వద్ద పెద్ద ఎత్తున మధ్యాహ్న భోజన కార్మికులు తరలి వచ్చారు. నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో మధ్యాహ్న భోజన కార్మికులకు హామీ ఇచ్చారు. నేను అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు నెలల మూడు నెలల రెండు నెలల మాత్రం టైం ఇచ్చారు. వచ్చిన వెంటనే ముందు మీకు పదివేల రూపాయలు జీతం చేస్తానని చాలా హామీ ఇచ్చారు. కానీ ఆయన గత మొత్తం ఆ పదవీ కాలం పూర్తి అవుతుంది కానీ ఈ రోజుకి ఆ హామీని అమలు చేయలేదు. మరి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మరి ఆ డిమాండ్ న్యాయమైన డిమాండ్ మీద పరిష్కారం చేయాలి, స్పందించాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు అమలు చేయాలి. ఇచ్చిన తర్వాత ఆయన ఎన్నికలకు వెళ్ళాలని మీ సిఐటియుగా మనం డిమాండ్ చేస్తాము. అదే కాదు, ఈరోజు వాళ్ళందరూ కూడా రోజుకు వంద రూపాయలు రోజుకు వంద రూపాయలకి ఏ విధంగా బతుకుతారనే కుటుంబాన్ని ఒకసారి ప్రభుత్వాన్ని ఆలోచించి చేయమంటారు.